మన ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రతి ఒక్కరికి వందనములు. ఒక మనుష్యుడు వేరొక దేశానికి ప్రయాణమై పోవాలని అనుకున్నాడు. అందుకు తన దాసులను పిలిచి తనకున్న ఆస్తిని అప్పగించాడు. ఒక దాసునికి పద్దెనిమిది వేలు, రెండవ దాసునికి ఏడు వేల ఎనిమిది వందలు, మూడవ దాసునికి మూడు వేల ఆరు వందలు ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత వేరొక దేశానికి వెళ్ళాడు. పద్దెనిమిది వందలు తీసుకున్న పద్దెనిమిది వేలు తీసుకున్నవాడు వ్యాపారం చేసి మరొక పద్దెనిమిది వేలు సంపాదించాడు. ఏడు వేల ఎనిమిది వందలు తీసుకున్న వ్యక్తి కూడా వ్యాపారం చేసి మరొక ఏడు వేల ఎనిమిది వందలు సంపాదించాడు. అయితే మూడవ వ్యక్తి ఒక గుంట త్రవ్వి ఆ మూడు వేల ఆరు వందలని దాచిపెట్టాడు. కొంతకాలం గడిచిన తర్వాత ఆ యజమానుడు తిరిగి వచ్చాడు. వచ్చిన తర్వాత పద్దెనిమిది వేలు తీసుకున్న వ్యక్తి వచ్చి, అయ్యా అయ్యా నీవు నాకు పద్దెనిమిది వేలు ఇచ్చావు, దానికి ప్రతిగా నేను మరొక పద్దెనిమిది వేలు సంపాదించాను అని చెప్పాడు. అందుకు యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నేను ఇచ్చిన ఈ కొంచెంలోనే నీవు నమ్మ నమ్మకముగా ఉంటివి, సంపాదించితివి అని ఆ యొక్క పద్దెనిమిది వేలు తీసుకున్న వ్యక్తిని ఆయన పొగిడాడు. ఏడు వేల ఎనిమిది వందలు తీసుకున్న వ్యక్తి వచ్చి, అయ్యా నీవు నాకు ఏడు వేల ఎనిమిది వందలు ఇచ్చితివి, నేను మరొక ఏడు వేల ఎనిమిది వందలు సంపాదించాను అన్నాడు. అందుకు యజమానుడు, బలా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములోనే నమ్మకముగా ఉన్నావు, సంపాదించేవు అని తన్ను కూడా పొగిడాడు. మరి ఈ మూడవ వ్యక్తి మూడు వం మూడు వందల మూడు మూడు వేల ఆరు వందలు తీసుకున్న వ్యక్తి వచ్చి, అయ్యా నీవు ఎక్కడ విత్తుతావో అక్కడే పంట కోస్తావని నేను ఎరుగుదును, అందుకు భయపడి నేను దానిని దాచి నీకు ఇస్తున్నాను. అందుకు యజమానుడు, నీవు అన్నట్టు నేను విత్తిన చోట పంటను కోయవాడినని నీవు ఎరుగు ఎరిగి ఉంటే, నా సహకారులకు ఇచ్చి ఉంటే అసలుతో కలిపి వడ్డీతో కూడా నేను తీసుకునేవాడిని. నీవు సోమరివయ్యావు. సోమరివాడైన చెడ్డదాసుడా, నీవు మూడు వేల ఆరు వందలు తీసుకొని దాచిపెట్టావు, ఏం పని చేయకుండా సోమరి వలె ఉన్నావు, అందుకు నీకు శిక్ష ఉండిద్ది. ఈ మూడు వేల ఆరు వందలను తీసుకొని ముప్పై ఆరు వేలు ఉన్నవానికి ఇవ్వుము అని ఈ చెడ్డదాసుడును అగ్నిగుండంలో వేయండని, అక్కడ పండ్ల కొరుకుటయు ఏడ్పును ఉండును అని తన దాసులకు ఆజ్ఞాపించాను. దేవుడు మనకు తలంపులు ఇచ్చి ఉన్నాడు.
ఎటువంటివంటే వాక్యము చెప్పే తలాంతు, పాటలు పాడే తలాంతు, వాయిద్యములు వాయించే తలాంతు, ఇంకా చాలా నీకు ఏవైతే టాలెంట్స్ ఉన్నాయో అవన్నీ దేవుడు ఇచ్చినవి. వాటిని దేని కొరకు వాడుతున్నామో ఆలోచించుకోండి. దేవుని పరిచర్య కొరకు వాడుతున్నామా, లేదంటే లోకంలో ఆనందం పొందటానికి వాడుతున్నామా, లేదంటే దేవుడిచ్చిన తలాంతును ఆ యొక్క మూడవ వ్యక్తి వలె పూడ్చి నాకు సంబంధం లేదని తిరుగుతున్నామా? ఆలోచించుకోండి. ఈ యొక్క తలాంతులను మనం ఏం చేద్దాం, ఏమి చేస్తామంటే దేవుని పరిచర్య కొరకు వాడదాం, దేవుని రక్షణలో ఇంకొంతమంది నడిపించటానికి వాడదాం. దేవుడిచ్చిన ప్రతి ఒక్క తలాంతిని వాడి ఇంకా ఆ యొక్క ఐదు రెండు తలాంతులు తీసుకున్న ప్రతి ఒక్కరిని వాళ్ళు ఎట్టి రీతిగా అయితే వ్యాపారం చేసి సంపాదించుకున్నారో మనము కూడా దేవుని పరిచర్యలో వాడబడి ఇంకా అధికమైన తలంపులు తీసుకొని ఆనందంగా గడుపుదాం. దేవుని రాకడ కొరకు సిద్ధపడదాం. ఆమేన్.